ఆయన్ని బ్యాడ్ చేస్తుంది పవన్ కళ్యాణ్.
హ్మ్.
పవన్ కళ్యాణ్ వల్ల వాళ్ళ కుటుంబానికి ఏం ఒరిగిందో తెలియదు కానీ కుటుంబానికి బ్యాడ్ అయింది మాత్రం పవన్ కళ్యాణ్ వల్ల.
హ్మ్. హ్మ్.
ఆయన ప్రవర్తిస్తున్న తీరు, ఆయన మాట్లాడుతున్న తీరు.
హ్మ్.
చిరంజీవి ఇట్లా ఎప్పుడు భాష మాట్లాడాల, తొక్కేయండి, నారదీస్తాం, చంపేస్తాం, లేకపోతే అట్లాంటి పదాలు ఎప్పుడు వాడలేదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
హుందాతనం అనేది ఉండేది ఇదివరకు మెగా ఫ్యామిలీ అంటే.
హ్మ్.
ఆ హుందాతనంలో అప్పుడప్పుడు చిరాకు తెప్పించేటువంటి వ్యవహార శైలి నాగబాబుది. సరే, ఆయన ఏంటంటే కొంచెం సెటారికల్గా వేస్తూ ఉంటాడు కాబట్టి జబర్దస్త్ స్టైల్లో అనుకోవచ్చు.
హ్మ్.
ఆయన అంత పెద్దగా ఎక్కువగా లెక్క పెట్టరు. వాళ్ళ పార్టీ వాళ్ళ వరకు సంతోషం ఉంటుంది కానీ మిగతా చర్చనీయాంశం కాదు మిగతా పొలిటీషియన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ పవన్ కళ్యాణ్ చేస్తే ఖచ్చితంగా చర్చనీయాంశమే కదా.
అవును.
అందులో సంస్కారయుతంగా ఉండాలా, హుందాతనంగా ఉండాలా. ఇప్పుడు నరేంద్ర మోడీ ఎప్పుడన్నా బూతులు మాట్లాడటం చూసామా?
హ్మ్.
లేదు రాజశేఖర రెడ్డి చూసామా?
హ్మ్.
ఎన్టీ రామారావు చూసామా? రోసయ్య చూసామా? కిరణ్ కుమార్ రెడ్డి చూసామా? ఎవరిది లేదే.
హ్మ్.
ఈ తరహా భాష ఏది నేల నాకిస్తాను, లేకపోతే గనక నరకాలు స్పెల్లింగులు రాపిస్తాను, ఇవన్నీ సినిమాల్లో డైలాగులు ఆయన కూడా చెప్పలేదే, చిరంజీవి కూడా.
హ్మ్. అదే. హ్మ్. ఆయన చెప్పలే. అవును. అవును.
అవన్నీ ఉన్నటువంటి మనిషి వాళ్ళ అన్నయ్యని కూడా అట్లాగే వాడేసుకుంటున్నాడు.
హ్మ్.
దానికి ఎవరు